అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం నలుగురితోనూ ఆకర్షించబడాలి అని అంటే ఏం చేయాలి, ఎలా ఉండాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనం ఎదుటి వ్యక్తితో ఆకర్షించబడుతున్నాం అని అంటే చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. మన మీద మనకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఉంటుంది. నిజంగా జీవించటానికి ఒక స్ఫూర్తిదాయకంగా కూడా ఉంటుంది. కానీ నలుగురు తిరస్కరిస్తూ ఉంటే, మనల్ని తప్పుపడుతూ ఉంటే ఎవరికైనా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయితే ఎదుటి వ్యక్తిని ఆకర్షించాలి అని అంటే మనం బాగా తయారైపోయి మంచి బట్టలు వేసుకొని, మంచి పెర్ఫ్యూమ్ కొట్టుకొని, లేదా చక్కగా ఇన్షర్ట్ చేసి షూ వేసి, లేదా ఒక కోట్ వేసుకొని మన ఎదుటి వ్యక్తి గురించి ఆకర్షించబడాలని కనుక ప్రయత్నం చేస్తే ఒక రకంగా అది పొరపాటుగానే చెప్పచ్చు. చాలా అతి కింద కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఆకర్షించటం అనేది కేవలం మన అందంలోనో, మనం వేసుకునేటువంటి బట్టల్లోనో ఉండదు. అలాగే కొంతమంది అనుకుంటారు, మనం ఒక అధికారం సంపాదించేస్తాను, డబ్బు సంపాదించేస్తాను, ఎదుటి వ్యక్తిని ఆకర్షించగలుగుతాం అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా ఆకర్షించడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు కూడా చేస్తాం. వాళ్ళకి ఏదో డబ్బు సహాయం చేయటం, లేదా అంటే ఇది లోపల ఏముండదు కానీ బయటికి మాత్రం యాక్ట్ చేస్తూ ఉంటాం. కొంచెం డబ్బులు ఇస్తే పడి ఉంటారులే అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. లేదా మన దగ్గర అధికారం ఉంది కాబట్టి నలుగురు మనతో తిరుగుతారు అనేటువంటి భావం కూడా ఉంటుంది. ఇవేమీ కూడా నిజమైనటువంటి ఆకర్షణలోనికి రావు. అంటే ఆకర్షణ అంటే ఎదుటి వ్యక్తిని మన వైపు లాగడం కాదు ఇక్కడ మనం చేయాల్సింది. ఎదుటి వ్యక్తికి మనం అంటే నమ్మకం కలగడం అనేది నిజమైనటువంటి ఆకర్షణ. ఎలా వస్తుంది? చక్కటి చిరునవ్వు, అంటే ప్రశాంతమైనటువంటి మనసుతో నవ్వేటటువంటి నవ్వు ఏదైతే ఉందో అది ఎదుటి వ్యక్తిని ఖచ్చితంగా ఆకర్షించబడుతుంది. అంటే ఇక్కడ ఎదుటి వ్యక్తిని ఆకర్షించాలి అనే భావంతో కనుక మనం ప్రయత్నం చేస్తే అది సహజత్వం ఉండదు. ఏ మనిషి అయినా సహజంగా మంచిగా ఉండి, మంచి ప్రవర్తన కలిగి, మంచి మాటలు కలిగి, నీతిగా నిజాయితీగా ఉండగలుగుతూ, ఏది మాట్లాడితే దానికే నిలబడగలిగినటువంటి స్థిరత్వం కలిగినటువంటి మనుషులు వీళ్ళు నిజంగా ఎదుటి వ్యక్తిని ఆకర్షించేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారు. అంటే సహజత్వం ఉండాలి. ఆ సహజత్వం మంచిగా ఉండేలాగా నీ యొక్క అలవాట్లు ఉండాలి, నీ ప్రవర్తన ఉండాలి. ఆ విధమైనటువంటి సహజత్వానికి ఏ మనిషి అయినా ప్రయత్నం చేయాలి. సో చక్కగా చిరునవ్వు నవ్వటం, పలకరించటం, కేవలం మాటల ద్వారానే ఎదుటి వ్యక్తిని ఆకర్షించేస్తామంటే అది అయ్యేదేం కాదు. మన బాడీ లాంగ్వేజ్, మన ముఖ కవలికలు చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ఆ నవ్వు, లేదా నువ్వు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చాలా శ్రద్ధగా వినేటువంటి లక్షణం, మాట్లాడడం ఎవడైనా మాట్లాడతారు, కానీ వినడం చాలా అరుదైనటువంటి విషయం ఇప్పుడున్నటువంటి సమాజంలో. ఎవరైతే ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్న దానికి పూర్తిగా వింటూ దానికి సరైనగా స్పందనిస్తూ, నిజంగా వింటున్నప్పుడు ఊకొట్టడం కానీ, లేదా సందర్భం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడడం కానీ, అది నిజంగా నువ్వు వాళ్ళ పట్ల చూపిస్తున్నటువంటి ఆదరణకి ఒక గుర్తుగా మనం చెప్పచ్చు. కాబట్టి మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా వినటం, దానికి అనుగుణంగా మనం మాట్లాడగలగడం, ప్రతిస్పందించగలగటం అనేది మన దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా అది సహజత్వంగానే ఉంటుంది. ఎవరో నీతో మాట్లాడుతుంటే నువ్వు ఫోన్ చూసుకోవటం, నీ పని నువ్వు చేసుకోవటం చేస్తున్నావు అంటే వాళ్ళ పట్ల నువ్వు పూర్తిగా శ్రద్ధ చూపించట్లేదు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అంటే మనం సరిగా వినడం లేదని, లేదా వాళ్ళు వినే విషయం మనకు నచ్చడం లేదని ఆ విషయం కూడా వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి అది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఎప్పుడూ కూడా మనిషి ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడాలి. ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? స్వార్థాన్ని వదిలి అందరూ బాగుండాలనేటువంటి ఆలోచన తనకు వచ్చినప్పుడు, ఎదుటి వ్యక్తి యొక్క కష్టాన్ని మన కష్టంగా భావించగలిగినప్పుడు, ఎదుటి వ్యక్తి ఆనందాన్ని కూడా మనం ఎంజాయ్ చేయగలిగినటువంటి స్థాయికి మనం రాగలిగినప్పుడు, ఇవన్నీ నీలో ఉన్నటువంటి ఆలోచన ధోరణి విశాలం చేసుకోగలిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యం అవుతాయి. ఎదుటి వ్యక్తిని నా అని నువ్వు భావించగలిగినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ నమ్మకం మనం వాళ్ళకి కలిగించాలి. వాళ్ళ పట్ల మనం శ్రద్ధ చూపిస్తున్నట్లుగా ఉండాలి. కొంతమంది చాలా అతి చేస్తూ ఉంటారు. అంటే అతి వినయం ధూర్తుల యొక్క లక్షణం అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అతి వినయం సరైంది కాదు. ఏదో మాటల ద్వారా మన మీద ఎఫెక్షన్ ఉందని చూపించే ప్రయత్నం కూడా అది సరైనటువంటిది కాదు. ఏదేమైనా సరే మన ప్రవర్తన, మన మాట తీరు, ఎదుటివారికి మనం చూపిస్తున్నటువంటి ఆ శ్రద్ధ, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అలాగే మనిషి ఆత్మవిశ్వాసంతో ఉండటం. ఆ ఆత్మవిశ్వాసం అనేది నీ ప్రవర్తనలో కనిపించాలి, నువ్వు మాట్లాడే మాటలో కనిపించాలి, నువ్వు కూర్చునేటువంటి తీరులో కనిపించాలి, నువ్వు నడిచేటటువంటి నడకలో కనిపించాలి. ఈ ఆత్మవిశ్వాసం నాకు చాలా ఉంది అని చెప్పే ప్రయత్నంలో నువ్వు కొంచెం అతి చేస్తే అది అహంకారంగా కూడా కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది. లెక్కలేనితనంగా ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా హుందాగా ఉండాలి కదా అని చెప్పి కాలు మీద కాలేసి కూర్చున్నావు నువ్వు వెళ్ళిన దగ్గర, దాని అర్థం ఏంటంటే చాలా అహంకారపూరితంగా నువ్వు ఉన్నావు అనేటువంటి విషయం అర్థమవుతుంది. అందుకని ఎక్కడ కూడా నటన దయచేసి చేయకండి. సహజత్వంలోనే మంచి కొండిలో చూడండి. మంచి ఆలోచనలతో, మంచి మాటలతో నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అన్నది కూడా నువ్వేంటో చూపించే పరిస్థితి ఉంటుంది. అలాగే ఎక్కడ ఏం మాట్లాడాలో, ఏది మాట్లాడుకోకూడదో కూడా తెలిసి ఉండాలి. మాట్లాడడం అందరూ మాట్లాడతారు, కానీ ఎక్కడ మాట్లాడుకోకూడదో కూడా నీకు తెలిసి ఉండాలి. అలాగే మనిషి ఎంత ఉన్నతంగా ఎదుగుతున్నా అది నీ ప్రవర్తనలో ఎప్పుడు కూడా ఎదిగే కొలది ఒదిగి ఉండేటువంటి లక్షణం నీ దగ్గర ఉండాలి. నిశ్శబ్దం, మౌనం చాలా ప్రధానమైనటువంటి ఆయుధాలు ఏ మనిషిని ఆకర్షించడానికి.
నువ్వు ఒక మౌనంగా ఉండి, నిశ్శబ్దంగా ఉండి, ఎక్కడ ఏం మాట్లాడాలో అది మాట్లాడుతూ, ఎదుటి వ్యక్తి చెప్పటానికి అవకాశం ఇస్తూ నువ్వు వినడం అనేది నువ్వు నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎదుటి వ్యక్తిని ఆకర్షించినటువంటి వాళ్ళు అవుతావు. అలాగే చిన్నపిల్లల విషయంలో కూడా ఎవరైనా చిన్నపిల్లలు మనల్ని ఆకర్షించాలి అని అంటే వాళ్ళ స్థాయికి నువ్వు దిగి ఉండడం అనేది నువ్వు చాలా ప్రధానమైన అంశం. వాళ్ళకి ఏ విధమైనటువంటి కల్మషం తెలీదు. వాళ్ళ స్థాయికి నువ్వు ఎప్పుడైతే దిగావో, వాళ్ళ ఆనందాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు కూడా ఆనందిస్తున్నావో, వాళ్ళు ఆనందపడేలాగా ఏం చేస్తే వాళ్ళు ఆనందపడతారో ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తున్నావు. నిజంగా వాళ్ళ స్థాయి అని అంటే వాళ్ళ మనస్తత్వం విషయంలో అవ్వచ్చు, లేదా వాళ్ళ హైట్ విషయంలో కూడా వాళ్ళ కింద కూర్చొని నువ్వు మాట్లాడటం, వాళ్ళని ప్రోత్సహించడం, వాళ్ళకి సర్ప్రైజెస్ ఇవ్వటం. అంటే సర్ప్రైజెస్ అంటే మనం నిజంగా పిల్లల్ని అందరూ ఇష్టపడతారు. కానీ వాళ్ళ స్థాయిలో మనం వాళ్ళకి సర్ప్రైజులు ఇచ్చేటటువంటి పరిస్థితి, వాళ్ళు చేస్తున్నటువంటి పనిని మనం మెచ్చుకోవటం, మన మాటల విధానంలో మార్పు తెచ్చుకోవటం, అంటే ఒక రకంగా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో అలా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం, వాళ్ళు సాధించిన చిన్న చిన్న విజయాలను పెద్దగా సెలబ్రేట్ చేసే విధంగా ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మనం చేయగలిగితే పిల్లల్ని కూడా మనం ఆకర్షించినటువంటి వ్యక్తులు అవుతాం. ఎప్పుడు కూడా వాళ్ళ కల్మషం లేదు కాబట్టి మనం కూడా కల్మషం లేనటువంటి మనుషులుగా వాళ్ళ దగ్గర ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏ మనిషి అయినా వ్యక్తిత్వం ఉన్నతంగా ఉంటే, నీతిగా, నిజాయితీగా, మాటకి కట్టుబడి ఉండి, సమయపాలన పాటిస్తూ ఏ మనిషి అయితే క్రమశిక్షణ కలిగి ఉంటాడో, దైనందిక జీవితంలో మన అలవాట్లు మంచిగా ఉండేలా చూసుకోగలిగితే ఖచ్చితంగా మనం నలుగురితో ఆకర్షించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మొహం మీద ఎప్పుడు చిరునవ్వు పోకుండా చూసుకోండి. ప్రశాంతంగా ఉండేటటువంటి జీవితానికి ఇష్టపడండి. ఈ బిజీ లైఫ్లో ఆ బిజీని అంతటినీ కూడా ఎదుటి వ్యక్తి మీద చూపించే ప్రయత్నం చేయకండి. నిజంగా చాలామంది చేసేటటువంటి పెద్ద పొరపాటు అదే. నీకు చాలా సమస్యలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ ఎదుటి వ్యక్తి మీద రుద్దే ప్రయత్నం చేయకూడదు. ఎదుటి వ్యక్తి మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి, మాట్లాడేది వినడానికి అవకాశం ఇవ్వండి. నువ్వు ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే, నీకు రిలీఫ్గా ఉంటుంది, ఎదుటి వ్యక్తికి కూడా రిలీఫ్గా ఉంటుంది. మానవ సంబంధాలు బలపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయాలి. నిజంగా ఈ లక్షణాలు కనుక ఉంటే నువ్వు చాలా గొప్ప నాయకుడు కూడా అవుతావు. వినేటువంటి లక్షణం, స్పందించేటువంటి లక్షణం, చిరునవ్వుతో ఉండటం, ఎదుటి వ్యక్తికి నిజాయితీగా నమ్మకం కలిగించడం, నిన్ను నమ్మచ్చు, నీకు ఏదైనా చెప్పుకోవచ్చు అనేటువంటిది. ఈ నమ్మకాలు పోవడం కూడా పెద్ద విషయమేం కాదు. ఒకసారి నిన్ను నమ్మి నువ్వు నిన్ను అంటే నిన్ను ఇష్టపడి నీకు ఏదైనా నాలుగు మంచి విషయం, నీ విషయాలు, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు చెప్పినప్పుడు దాన్ని నువ్వు ఎంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నావు అన్నది కూడా చాలా ప్రధానమైన అంశం. నలుగురికి చెప్పి వాళ్ళని అన్పాపులర్ చేసి నువ్వేదో ఆనందం పొందితే నీ వ్యక్తిత్వం దిగజారిపోద్ది, మానవ సంబంధాలు కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆకర్షించడం అనేది చాలా గొప్ప కళ.
ఇది ఎవరైతే చేయగలుగుతారో, ఎవరైతే సహజత్వంలో మంచితనాన్ని పెంపొందించుకోగలుగుతారో వాళ్ళు ఏది ఎక్కడ యాక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా ఇక్కడ ఏం మాట్లాడాలో అది మాట్లాడతారు, ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతారు, ఎక్కడ నిశ్శబ్దంగా ఉండాలో అలా నిశ్శబ్దంగా ఉంటారు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు, ఎదుటి వ్యక్తికి సహాయపడేటువంటి ఆ గుణం అనేది ఉంటుంది. మంచి లక్షణాలు ఎప్పుడైతే ఉన్నాయో ఎదుటి వ్యక్తి కష్టాన్ని మన కష్టం అని భావిస్తాం. ఎప్పుడైతే నువ్వు ఇన్వాల్వ్ అయ్యావో ఖచ్చితంగా నువ్వు ఆకర్షించబడతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీ యొక్క ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ సెల్ఫ్ అవేర్నెస్ ఎవరైతే బలాలు బలహీనతలు తెలుసుకున్నారో, ఏది చేయాలి ఏం చేయకూడదో తెలుసుకున్నారో, ఎలా ఉంటే మనం మంచి వాళ్ళు అవుతామో తెలుసుకుంటారో నువ్వు మార్చుకోగలుగుతావు. నువ్వు మారావు, నీ ఆలోచనలు మారాయి, నీ పనులు మారాయి అంటే ఎదుటి వ్యక్తి నిన్ను ఆకర్షించడం పెద్ద విషయం ఏం కాదు. ఖచ్చితంగా నిన్ను ఇష్టపడతారు, చాలా దగ్గర అవుతారు, నీకు వాళ్ళ బాధలు కష్టాలన్నీ కూడా చెప్పుకుంటారు, నువ్వు తీరుస్తావు అనేటువంటి ఆలోచన ధోరణితో వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు కూడా ఆ విధమైనటువంటి ప్రవర్తనలో ఉండండి. ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి స్థాయికి మనం చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేను చాలా గొప్పోడిని, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అధికారం ఉంది, నా స్థాయికి వాళ్ళు రావాలి కాదు. నువ్వు వాళ్ళ స్థాయికి వెళితేనే నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతావు, నీ మీద నమ్మకం కలుగుతుంది, నీకు వాళ్ళు జీవితాన్ని అర్పించడానికి కూడా సిద్ధంగా ఉంటారు, నీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ లక్షణాలన్నీ అలవాటు చేసుకొని మంచిగా ఉండండి, మంచిగా మాట్లాడండి, మంచి ప్రవర్తన ఉండండి, క్రమశిక్షణతో ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతారు, అందరితో మెప్పించుకోగలుగుతారు. అట్ the same time మీకు అనుకూలంగా కూడా మీరు ఏం చేస్తున్నా ఆ పనికి కూడా వాళ్ళు సహకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గమనించి ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.